S R H R R qualifier match టూలో ఆడే మ్యాచ్లో ఎస్ఆర్హెచ్ దారుణంగా ఓడిపోతుందని మాజీ క్రికెటర్ అంబటి రాయుడు బాంబు పేల్చాడు. చెన్నైలో జరిగే క్వాలిఫైయర్ టూర్లో Rajasthan royals గెలవడం ఎస్ఆర్హెచ్కి కష్టమేనని సిఎస్కే మాజీ ప్లేయర్ అంబటి రాయుడు అభిప్రాయపడ్డారు. ఎస్ఆర్హెచ్తో పోలిస్తే ఆర్ఆర్ బౌలర్లకి చెన్నై పిచ్ బాగా అనుకూలిస్తుందని పేర్కొన్నారు. ఈ మ్యాచ్లో ఆర్ఆర్ ఫేవరెట్గా కనిపిస్తోంది. అదేమి హైదరాబాద్ వికెట్ కాదు. ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్లు మంచి మైండ్ని యూజ్ చేసి ఆచితూచి ఆడాలి. అక్కడ వికెట్లు తీయడం చాలా కష్టం. అందుకే బ్యాటింగ్తోనే పైచేయి సాధించాలి అని ఈ విధంగా రాయుడు సూచించారు. కాగా ఐపీఎల్లో క్వాలిఫైయర్ టూ కీలక మ్యాచ్ జరగనుంది. ఫైనల్కు అర్హత సాధించేందుకు Rajasthan royals, సన్ రైజర్స్ హైదరాబాద్ తలపడనున్నాయి. అయితే క్వాలిఫైయర్ టూ జరిగే చెన్నై చెపాక్ స్టేడియంలో ఎస్ఆర్హెచ్కి చెత్త రికార్డు ఉంది. అక్కడ సన్ హైదరాబాద్ పది మ్యాచ్లు ఆడగా ఎనిమిదింట్లో ఓడింది. ఒక మ్యాచ్ గెలవగా మరొక మ్యాచ్ టై అయ్యింది. మరి ఈ సెంటిమెంట్ను కమిన్స్ సేన బ్రేక్ చేసి విజయం సాధిస్తుందేమో చూడాలి. మరి ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.